శ్రీమాత్రే నమః. రాశి మారిన అంగారకుడు ఈ రాశుల వారికి ఆరోగ్యం, ఆదాయం, ఆనందం అంగారక ఆగమనంతో అన్నిటినీ సొంతం చేసుకోబోతున్న ఆ రాశుల వారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే సౌర కుటుంబంలో అంగారక గ్రహానికి ప్రత్యేక స్థానం ఉంది. దీన్నే అరుణ గ్రహం లేదా కుజుడు అని కూడా పిలుస్తారు. భూమికి దూరంగా ఉన్నప్పటికీ మన జీవితంపై అంగారకుడి ప్రత్యక్ష ప్రభావం ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో అంగారకుడికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈ గ్రహాన్ని శక్తికారక గ్రహంగా పరిగణిస్తారు. అంతేకాకుండా క్రూరమైన గ్రహంగా భావిస్తారు. అంగారకుడిని గ్రహాల సేనాధిపతిగా కూడా పరిగణిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అంగారకుడు మేషం, వృశ్చిక రాశులకు అధిపతి. సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి స్నేహ గ్రహాలుగా బుధుడిని విరోధి గ్రహంగా భావిస్తారు. శుక్రుడు, శని సాధారణంగా ఉంటారు. పవర్ఫుల్ గ్రహంగా చెప్పే అంగారకుడు రాశి మారినప్పుడు ఆ ప్రభావం అన్ని రాశులపైన ఉంటుంది. ఆగస్టు పదిన వృషభ రాశిలో ప్రవేశించిన కుజుడు అక్టోబర్ పదహారు వరకు అంటే అరవై ఎనిమిది రోజుల పాటు వృషభ రాశిలోనే సంచరిస్తాడు. అంగారకుడి సంచారం కొన్ని రాశుల వారికి మంచి చేస్తే మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలను ఇస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడు మంచి స్థానంలో ఉంటే ధైర్యం, విజయం ఉంటుంది. కుజుడి సంచారం ఏ రాశుల వారికి కలిసొస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది వృషభ రాశి. వృషభ రాశిలో కుజుడి సంచారం ఈ రాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఆదాయం పెరుగుతుంది. ఈ రాశి వారు శత్రువులపై విజయం సాధిస్తారు. వ్యాపారులకు కలిసొస్తుంది. అందులో రెండవది కర్కాటక రాశి. అంగారకుడి సంచారం కర్కాటక రాశి వారికి మేలు చేస్తుంది. ఈ రాశి ఉద్యోగులు కెరీర్లో పురోగతి సాధిస్తారు. సంపద వృద్ధి చెందుతుంది. అప్పుల నుంచి బయటపడతారు. అందులో మూడవది సింహరాశి. కుజుడి సంచారం సింహరాశి వారి లైఫ్ని మార్చేస్తుంది. ఆర్థిక పురోగతి సాధిస్తారు. ఉద్యోగులు, వ్యాపారులకు కలిసొస్తుంది. నూతన పెట్టుబడులకు ఇదే మంచి సమయం. అందులో నాలుగవది ధనుసు రాశి. అంగారక సంచారం ధనుసు రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. మీ ఆదాయం పెరుగుతుంది. మీరు ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. అందులో ఐదవది కుంభరాశి. కుంభరాశి వారికి కుజుడి సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కొత్త ఇల్లు లేదా కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. ఇప్పుడు కుజుడి అనుగ్రహం కోసం పఠించాల్సిన మంత్రాలను చూద్దాం. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. లోహితో లోహితాక్ష చ సామగానం కృపాకరః ధరాత్మజః కుజో భౌమౌ భూమదో భూమి నందనః. కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి. అందుకే షష్ఠి రోజు సుబ్రహ్మణ్యాష్టకం ఏడు సార్లు పారాయణం చేయాలి. ఏడు మంగళవారాలు ఉపవాసం ఉండి కుజగాయత్రి మంత్రాన్ని పారాయణం చేసి చివరి వారం కందులు దానం చేస్తే చాలా మంచిదంటారు పండితులు.